Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్తో super tasty white mutton biryani recipe చూపిస్తున్నానండి. ఎంత నేమ్ ఫేమ్ ఉన్న రెస్టారెంట్లో నుంచి తెచ్చిన బిర్యానీ టేస్ట్ అయినా ఈ బిర్యానీ ముందు తేలిపోవాల్సిందే. అంత టేస్టీగా ఉంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ super tasty white mutton biryani recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
నేనైతే ఒక కేజీ మటన్ తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద పీసెస్గా తీసుకున్నాను. కేజీలో హండ్రెడ్ గ్రామ్స్ బిర్యానీ సైజ్ అయితే నైన్ టెన్ పీసెస్ వస్తాయండి. సో వన్ కేజీ తీసుకున్నాను నేను. దీన్ని మంచిగా వాష్ చేసేసుకున్నాను. నేను మ్యారినేట్ కోసం ఫస్ట్ ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. పుల్లటి పెరుగు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది కుర్మా అనేది. దీనిలో కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. బిర్యానీ ఆకులు అండ్ లవంగా, చెక్క, యాలకులు, జాపత్రి, స్టార్ ఫ్లవర్ అంటారు కదా, అవి వేసుకున్నాను. మన టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ అంతా సోంపు గింజలు పొడి అండి, ఒక టీ స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, నాలుగు టీ స్పూన్ల ధనియాల పౌడర్. ఇంట్లో అన్నా గ్రైండ్ చేసుకోండి, లేదంటే రెడీమేడ్ది బయట దొరుకుతుంది కదా, అదైనా యూజ్ చేయండి. నేనైతే ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ నల్ల మిరియాల పౌడర్, రెండు నిమ్మకాయల జ్యూస్ పిండి వేసుకుంటున్నాను. అండ్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పులావ్కి బిర్యానీకి మసాలాలు చాలా తక్కువ పడుతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. సో ఈ స్పైసెస్ అన్నీ పీసెస్కి బాగా పట్టించాలి, మంచిగా కోట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కోట్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఒక వన్ అవర్ మ్యారినేట్ కోసం పక్కన పెట్టేయండి. వన్ అవర్ కన్నా ఎక్కువ ఉంచినా పర్వాలేదు, మినిమం వన్ అవర్ ఉంచండి. వన్ అవర్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే బా సూపర్ టేస్టీగా స్మెల్ వస్తుంది. ఈ స్పైసెస్ అన్నీ పీసెస్కి బాగా పట్టి ఉంటాయి కదా. ఇప్పుడు వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. నేనైతే ఒక్కొక్కటి అరేంజ్ చేసుకుంటున్నాను, ఎలాగైనా వేసేసుకోవచ్చులేండి. నేను కొంచెం పెద్ద పీసెస్ కదా అని చెప్పి అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలా లాస్ట్లో మిగిలిన గ్రేవీని కూడా వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఈ గ్రేవీలోనే, అంటే డిష్లో కొంచెం ఉంది కదా మసాలాలు, అందులో కలుపుకొని వేసుకున్నాను. ఈ వాటర్ మొత్తం ఒకసారి పీసెస్ తడి మునిగేలాగా కలుపుకొని కుక్కర్ లిడ్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఈ మీడియం ఫ్లేమ్లోనే ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
ఫైవ్ విజిల్స్ తర్వాత కూడా బాయిల్ అవ్వకపోతే మటన్ ఇంకో టూ విజిల్స్ రానివ్వండి. నాకైతే ఫైవ్ విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఎందుకంటే మనం నిమ్మకాయ పిండి ఉన్నాం కదా, నిమ్మకాయ పిండడం వల్ల మటన్ అనేది త్వరగా బాయిల్ అవుతుంది. సో చూడండి, నేను అసలు ఆయిలే వేయలేదు, అయినా ఆయిల్ లేయర్ అనేది వచ్చేసింది. అందులో ఫ్యాట్ ఉంది కదా కాబట్టి. ఒక పీస్ అయితే తీసుకొని మటన్ బాయిల్ అయిందో లేదో చెక్ చేస్తున్నానండి. మనం ఇలా స్పూన్తో తీసి ఎంత ఈజీగా వచ్చేసింది చూసారా. ఇలా చేతిలో ప్రెస్ చేసినా చాలా స్మూత్గా వచ్చేసింది కదా, హార్డ్గా లేకుండా. సో ఇదైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫర్దర్ ప్రాసెస్ కోసం మనం రైస్ దేంట్లో వండాలనుకుంటున్నామో బిర్యానీ, అందులో hundred grams oil, fifty grams ghee తీసుకున్నానండి నేను. మీరు కంప్లీట్గా ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కంప్లీట్గా నెయ్యి అయినా తీసుకోవచ్చు. నేనైతే రెండు తీసుకున్నాను ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడానికి. ఇందులో కూడా కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నానండి. బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, ఇలాచి. ఎందుకంటే మనం ఇందాక వేసినవి కుర్మా కోసం స్పైసెస్, ఇది రైస్ కోసం అని. సో స్పైసెస్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వేపుకున్న తర్వాత రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ వేగేలోపు మనం బాయిల్ చేసుకొని ఉంచుకున్న మటన్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ మొత్తం సపరేట్గా ఒక బౌల్లో తీసుకోవాలి. ఈలోపు ఆనియన్స్ కూడా కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు వీటిలో ఐదు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఒక కేజీ రైస్కి ఐదు పచ్చిమిర్చి సరిపోతాయి. స్పైసీగా ఉన్న పచ్చిమిర్చీలు అయితే మూడు వేయండి చాలు. ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. గుర్తుంచుకోండి, మసాలాలు ఎక్కువ కాలకూడదు, జస్ట్ అవి పచ్చివాసన పోతే సరిపోయింది. వాటర్ రేషియోకి అయితే నేను ఈ బౌల్ నిండా రైస్ తీసుకున్నానండి. సో ఈ బౌల్ నిండా వాటర్ తీసుకుంటున్నాను. ఆ వాటర్ కూడా మనం మటన్లో నుంచి కొంచెం సపరేట్ చేసుకున్నాం కదండి, ఆ వాటర్లో రిమైనింగ్ వాటర్ వేసి ఆ గిన్నె నిండా వాటర్ తీసుకున్నాను రైస్ రేషియోకి. సో మసాలాలు కూడా మరీ ఎక్కువ ఫ్రై అవ్వలేదండి. ఆనియన్స్ అయితే కంపల్సరీగా కలర్ చేంజ్ అవ్వకూడదు. అంతకుముందే బాయిల్ చేసిన మటన్ అనేది వీటిలో వేసేయండి. కలర్ చేంజ్ అయితే మళ్ళీ రైస్ మనకి బ్లాక్ షేడ్ వచ్చేస్తుంది, కొంచెం డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చేసింది. సో మటన్ వేసిన తర్వాత మళ్ళీ వన్ కప్పు పెరుగు, ఒక పెద్ద సైజ్ టమాటా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఒక్క టమాటా చాలు, కేజీ రైస్కి ఒక్కటేనా అనుకుంటున్నారేమో, సరిపోతుంది. ఈ మసాలాలన్నీ వేగేదాకా ఒక five to ten minutes cook చేసుకోవాలండి. ఇవి టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ వేపుకుంటున్నాను. పుదీనా వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేయకూడదండి, పుదీనా అనేది చేదు నేచర్ వచ్చేసిద్ది రైస్కి. సో చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు దీంట్లో మనం స్టార్చ్ రెడీ చేసుకొని ఉంచాం కదా, వాటర్ అనేది మటన్లో తీసిన వాటర్ మన రైస్కి సరిపడా రేషియోలో కౌంట్ చేసుకొని అది వేసుకొని రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందాక వేసింది మనం కుర్మా కోసం కదా. సో ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేయండి. అది పొంగొచ్చే వరకు ఒక టెన్ మినిట్స్ పట్టిద్ది పొంగు రావడానికి. టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మనం రైస్ వేసుకోవాలి. సోక్ చేసి ఉంచిన వన్ అవర్ సోక్ చేసి ఉంచండి రైస్ కంపల్సరీగా. ఈ రైస్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రైస్లోని వాటర్ అనేది హాఫ్ కన్నా ఎక్కువ అబ్జర్వ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేది సెవెంటీ పర్సెంట్ డ్రై అయిందండి. సో ఈ పొజిషన్లో మనం మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, అది పాల మీగడండి. పాల మీద తీసిన మీగడైనా లేదా ఫ్రెష్ క్రీమ్ బయట అవైలబుల్గా దొరికింది కదా, అదైనా ఒక కప్పు వేసుకోండి. బా ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందంటే ఎంత కమ్మగా ఉంటుంది. మీరు అసలు ఏమీ రైస్లో కలుపుకోవడానికి సైడ్ డిష్గా ఏమీ లేకపోయినా అలాగే తినేస్తారు. గోంగూర, రైతా ఇలాంటివి ఏమీ వద్దు, జస్ట్ అలా అన్నం తినేస్తారు. అంత టేస్టీగా అంత కమ్మగా ఉంటుంది. సో ఈ వాటర్ అనేది నైంటీ పర్సెంట్ డ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి పీసెస్ అన్నీ కలుపుకున్న తర్వాత పైన ఒక లేయర్ గార్నిష్ చేసుకుందాం. ఇంకొంచెం సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి అనేది ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇది జస్ట్ గార్నిష్ కోసమే, దీనివల్ల ఏమీ యూజ్ ఉండదు. అంటే రైస్ స్పైసీగా అయిద్దని ఏముండదు. సో ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా పైన వేసుకున్నాను. ఇది కంపల్సరీగా వేయాలి. కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్ కంపల్సరీ వేయండి. పచ్చిమిర్చి ఉంచినా ఉంచకపోయినా పర్వాలేదు. ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మరో ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రైస్ అనేది కలుపుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పలుకులుగా వచ్చేసిందో మనకి బిర్యానీ అనేది. సర్వింగ్ బౌల్లో తీసుకొని చూపిస్తున్నానండి. వావ్, నాకైతే మౌత్ వాటరింగ్గా ఉంది, కాంట్ వెయిట్ తినడానికి. <laughs> చూసారు కదా,
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ న్యూ ఇయర్కి అయితే ఈ స్టైల్లో బిర్యానీ డెఫినెట్గా ట్రై చేయండి. ఇది రెస్టారెంట్స్లో దొరకదు, సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి కంపల్సరీ. డెఫినెట్గా ట్రై చేయండి. ఒక డిఫరెంట్ టేస్ట్, అల్టిమేట్ టేస్ట్ అయితే మీరు ఫీల్ అవుతారు. మరి నేను చూపించిన ఈ బిర్యానీ రెసిపీ ప్రాసెస్ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.